Hello everyone, welcome back to our channel. శివరాత్రి రోజున ఈ ప్రసాదాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మంచిదండి. ఈ prasadam శివుడికి చాలా ఇష్టం. ఇదైతే 3 ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. టైం కూడా ఎక్కువగా పట్టదు. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కప్పున్నర బెల్లం తీసుకున్నాను. నేను చిన్న కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను, అందుకని కప్పున్నర బెల్లం. ఈ కప్పుతో 1.5 కప్ అండి బెల్లం అయితే. కప్పు గోధుమ పిండి, 1 కప్పు గోధుమ పిండికి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. మెజర్మెంట్స్ పక్కాగా చూసుకోండి. ఈ 1.5 కప్పు బెల్లంలో 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లం కరగాలండి. ఇది మనం వీట్ ఫ్లోర్లో యాడ్ చేసుకోవడానికి వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. నలకలు ఏమైనా ఉంటే కూడా వడగట్టుకునే ఛాన్స్ ఉంటుంది ఇలా చేస్తే. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు నెయ్యి, 1 కప్పు వీట్ ఫ్లోర్కి హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. అదే నెయ్యిలోకి 1 కప్పు wheatflour తీసుకున్నానండి, గోధుమ పిండి 1 కప్పు ఫుల్గా తీసుకోండి. ఈ పిండి అనేది నెయ్యిలో మంచిగా ఫ్రై అవ్వాలండి. రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోధుమ పిండి ఫ్రై అయ్యాక నెయ్యి సైడ్లకు వదులుతుంది. ఇలా చూసారా, ఇలా స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. నురుగులాగా కూడా వస్తుంది ఫ్రై అయిపోయాక. ఇప్పుడు ఇందులోకి గోల్డెన్ కలర్ కంపల్సరీ రావాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది ఈ prasadam అనేది. ఇప్పుడు మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. 1 మినిట్లో ఇలా అవుతుందండి. ఒక 2 to 3 minutes పాటు దీన్ని ఉడికించుకోండి. త్వరగానే ఉడికిపోతుంది, పిండే కదా. ఇలా ఉడికాక చివరగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నచ్చితే ఇంకొంచెం ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం పొడి పొడిగా కావాలంటే మరొక 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలాగే పర్వాలేదు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, శివుడికి నైవేద్యంగా సమర్పించే శివరాత్రి స్పెషల్ prasadam తయారైపోయినట్లే wheat halwa.
ఇందులో అయితే అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయండి. బెల్లం, నెయ్యి, గోధుమ పిండి ఇవి అయితే తీసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే do subscribe my channel.